స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత 4 సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు జగ్గంపేటకు చెందిన కీర్తిశేషులు నెదురు శ్రీనివాస్ శాంతి దంపతులకు జ్ఞాపకార్థం వారి కుమారులు వీరబాబు, సతీష్ ఆర్థిక సాయంతో నిర్వహించిన ఈ అన్నా క్యాంటీన్ కు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా అభివృద్ధి కమిటీ సభ్యులు మారిశెట్టి భద్రం మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం అన్న క్యాంటీన్లు రద్దు చేయడంతో ప్రతిపక్షంలో ఉండి కూడా తెలుగుదేశం ఎక్కడికి అక్కడ టీడీపీ నాయకులు కార్యకర్తల సహకారంతో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందని, అందులో భాగంగా జగ్గంపేటలో కూడా గత 4 సంవత్సరాలుగా అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, ఈ రోజు మా సోదరులు టీడీపీ నాయకులు స్వర్గీయ నేదూరి శ్రీనివాస్ శాంతి దంపతుల కుమారులు వీరబాబు, సతీష్ అన్న క్యాంటీన్లో అన్నదానం ఏర్పాటు చేశారని అన్నారు.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. లోపలికి వెళ్ళండి. ఏరా డోన్ రే బాబు రావాలి బాబు.
ఏదైతే ఎన్టీఆర్ అన్న క్యాంటీన్ మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మరి గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం తీసేయటం, మరి పేదలకి అన్నం పెట్టాలని ఆలోచనతోటే జ్యోతుల నెహ్రూ గారు మరి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అది మరి మనం పెట్టాలని మరి పేదలకి ఆకలి తీర్చాలని ఆలోచనతోటే మరి చంద్రబాబు నాయుడు ఇచ్చింది మనం కంటిన్యూ చేయాలని ఆలోచనతోటే మరి ఏదైతే జగ్గంపేటలో నడిబొడ్డున్నటువంటి ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద మరి గత 4 సంవత్సరాల నుంచి కూడా మరి పైచీలకు 4 సంవత్సరాలు దాటిపోయింది. ఇవాళ అన్న క్యాంటీన్ మేము ఏం చేస్తున్నాం, జగ్గంపేట తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మరి దాతల సహకారంతో అన్న క్యాంటీన్ నడచడం జరుగుతుంది. మరి అన్న క్యాంటీన్కి ఇవాళ దాత మా సోదరుడు నేదూరి శ్రీనివాస్ గారు, అలాగే శ్రీని గారు, అలాగే మరి మా శ్రీమతి ఏదైతే శాంతి గారు మరి సహకారంతో వాళ్ళ కుమారులు వీరబాబు గారు, సతీష్ గారు మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే మా తమ్ముడు మరి గోక శ్రీని గారు అంటే అందరికీ అర్థమవుద్ది. గోక శ్రీని గారు ఎంతో తెలుగుదేశం పార్టీ అన్న జ్యోతుల నెహ్రూ అన్న మరి మేమన్నా మా కుటుంబం అన్న ఎంతో అభిమానించిన వ్యక్తి మరి గోక శ్రీని గారు. మరి అటువంటి వాడు మరి మా సోదరుడు మాకు లేకపోవటం మరి కీర్తి చేతిలో చాలా బాధాకరమైన మంచి కార్యక్రమాలు చేయాలని ఆలోచనతోటి వాళ్ళ కుమారుడు ముందుకు రావడం జరిగింది. మరి వాళ్ళ కుమారుని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఇవాళ జగ్గంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున జ్యోతుల నెహ్రూ గారి తరఫున కూడా వాళ్ళని అభినందించడం జరుగుతుంది.
గట్టి పట్టు, గట్టి పట్టుకోమ్మా.
రైసు పెరుగు సాంబార్ అక్కడ ఉంది రైసు.